దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క పరిశుద్ధ సన్నిధిలో మరొక పర్యాయం ప్రభుని స్తుతించడానికి, ప్రభుని ఘనపరచడానికి ఆ సర్వోన్నతుడైన దేవుడిచ్చిన సమయాన్ని బట్టి ఎప్పుడు ఎల్లప్పుడూ యుగాయుగములు ఆయనకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు ఆరోపించబడును గాక. దేవుని చేత ప్రేమింపబడి క్రీస్తు రక్తంలో కడగబడి పరిశుద్ధులుగా ఉండడానికై పిలువబడి ఆశీర్వదింపబడడానికై ఎన్నుకోబడిన మీ అందరికీ కూడా ప్రభువైన యేసునామములో షలోం. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనెల్లరకు అనుగ్రహించును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘంలో, ప్రపంచంలో christmas ఆనందం, christmas కోలాహలం, christmas సంతోషం ప్రారంభమైంది. ప్రపంచంలో ఉన్నటువంటి అనేక సంఘాలు అనేక చోట్ల ఇప్పటికీ christmas ఆరాధనలు జరిపిస్తూ ఉన్నారు. క్రిస్మస్లో సంతోషిస్తూ ఉన్నారు. christmas ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నారు. మన సంఘంలో కూడా christmas ఆనందం ఇంచుమించు నవంబర్ ఇరవై ఆరో తారీఖునే ప్రారంభమైపోయింది. దేవునికి స్తోత్రం. ఎందుకంటే నవంబర్ ఇరవై ఆరో తారీఖునే మన పిల్లలు స్టార్ పెట్టేశారు. ఆ రోజు ప్రారంభమైంది christmas ఆనందం. డిసెంబర్ రెండున సేవకుల christmas జరిగింది. నిన్నటి రోజున చిన్నపిల్లల christmas జరిగింది. దేవునికి స్తోత్రం. నిన్న చిన్నపిల్లల christmas రోజున జరిగినటువంటి christmas ఆరాధన దేవుడు దీవెనకరంగా జరిగించాడు. పిల్లలకు ఆనందంగా ఉండటం కోసం, పిల్లలు సంతోషంగా ఉండటం కోసం, అలాగే నీతిమంతులు జ్ఞాపకం చేసుకోవటం కోసం నిన్నటి దినాన మన యవ్వన బిడ్డలు శాంతాక్లాస్ శాంటాక్లాస్ వేషం వేశారు. అంటే శాంటాక్లాస్ అంటే మనం ఎవరు అనుకోవచ్చు, మీకు తెలుసా? రైట్, christmas తాత వేషం వేశారు. అయితే కొంతమంది దీనిని వ్యతిరేకిస్తున్నారు. అసలు బైబిల్లో christmas తాత అనేవాడు ఉన్నాడా అన్నాడు. ఆ క్రిస్మసే లేదు, christmas తాత ఎక్కడ వస్తాడు? దేవునికి స్తోత్రం. కనుక మరి christmas రోజుల్లో ఆ శాంటా క్లాస్ని ఎందుకు చూపిస్తున్నారు అంటే దాని వెనుక ఒక చిన్న స్టోరీ ఉంది. అంటే మీకు ఎప్పుడైనా చెప్పడానికి, ఎవరికైనా చెప్పడానికి అవకాశం కలుగుద్ది. క్రీస్తుకు శకం మూడు వందల మూడో శతాబ్దంలో, క్రీస్తు శకం మూడో శతాబ్దంలో టర్కీ అనేటువంటి దేశంలో ఒక సంఘం ఉంది. ఆ సంఘంలో ఒక సేవకులు సెయింట్ నికోలస్ అనేటువంటి ఒక ఆయన సేవ చేస్తుండేవారు. ఆయన సేవ చేస్తూ ఉన్నప్పుడు ఆయనకి ఆయన ధనవంతుడు, ధనవంతుల కుటుంబంలో పుట్టాడు. ఆయనకు ఒక చక్కటి అలవాటు ఉండదు, దాతృత్వం మనసు ఉంది. ఏంటంటే ప్రతిరోజు ఆయన ఎవరైతే అవసరతలో ఉన్నారో, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎవరైతే దుఃఖంలో ఉన్నారో వారికి ప్రతిరోజు కొన్ని గిఫ్ట్లు ఇస్తూ ఉండేవారు అనమాట. అంటే ఇచ్చేది ఆయనని తెలియకుండా ప్రతిరోజు ప్రొద్దున్నే వెళ్ళి ఆ ఇంటి ఎదురుగుండగా గుమ్మంలో పెట్టడమో, లేకపోతే కిటికీ గుండా ఇంట్లో వేయటమో ఇలా చేస్తూ ఉండేవాడు అనమాట. ఆయన ఆయన ఆ పని చేయడాన్ని బట్టి ఆయన బాగా ప్రాచుర్యం పొందాడు. ఆయన గురించి చెప్పినటువంటి స్టోరీలో ఒక మంచి స్టోరీ ఏంటంటే, ఆ ఊర్లో ఒక ముగ్గురు అమ్మాయిలు ఉన్నారట. వాళ్ళ నాన్నగారు లేరు, వాళ్ళ నాన్నగారు చనిపోయారు, వాళ్ళ అమ్మ మాత్రమే ఉంది. ఆ ముగ్గురికి పెళ్ళిళ్ళు చేసే వయసు వచ్చింది, కానీ పెళ్ళిళ్ళు చేయలేకపోతా ఉంది. పెళ్ళిళ్ళు చేయలేకపోవటానికి కారణం ఏంటంటే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు. ఒకవేళ పెళ్ళిళ్ళు చేయలేకపోతే వాళ్ళు దారి తప్పేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇది ఎవరు చెప్పారో ఎలా తెలిసిందో మొత్తం మీద ఆ సెయింట్ నికోలస్ అనేటువంటి ఆయనకి తెలిసింది. తెలిస్తే ఆయన కొన్ని బంగారు నాణాలు పట్టుకెళ్ళి ఆ ఇంట్లో పెట్టాడట, ఆ ఇంట్లో వేసాడట. కారణం ఏంటంటే ఆ పిల్లలు పాడైపోకూడదు, వాళ్ళ జీవితం పాడైపోకూడదు, వారు చెడుదారిలో వెళ్ళిపోకూడదు, ఆ కుటుంబానికి సహకరించాలనే ఉద్దేశంతో కొన్ని బంగారు నాణాలు వేస్తే ఆ నాణాలు తీసుకున్నటువంటి ఆ తల్లి ఆ నాణాలు అమ్మి ఆ ముగ్గురు బిడ్డలకు వివాహాలు చేసిందట. ఇలా చెప్పుకుంటూ పోతే ఆ సెయింట్ నికోలస్ అనేటువంటి ఆయన చేసినటువంటి అనేకమైనటువంటి అనేకమైనటువంటి దాతృత్వ కార్యక్రమాలు మనకు కనబడుతూ ఉంటాయి. అలా కనబడేటువంటి ఆ యొక్క దాతృత్వాల్లో ఆయన చనిపోయిన తర్వాత, ఆయన చనిపోవడం అంటే ఆయన మూడో శతాబ్దం చివరి రోజుల్లో లేకపోతే నాలుగో శతాబ్ద ప్రారంభంలో రోమా సామ్రాజ్య చక్రవర్తి అతన్ని తీసుకెళ్లి చెరసాల్లో వేశాడు. దేవుని మహాకృపను బట్టి ఆ చక్రవర్తి చనిపోయిన తర్వాత మరో చక్రవర్తి వచ్చాడు. అతని పేరు కాన్స్టంటైనోపెల్. ఇతడు క్రైస్తవుడు, దేవుని చేత పట్టబడ్డాడు. పట్టబడిన తర్వాత అతడు క్రైస్తవుడైన తర్వాత చెరసాలలో ఉన్నటువంటి క్రైస్తవులందరినీ విడుదల చేశాడు. అలా విడుదల చేసినప్పుడు ఈ సెయింట్ నికోలస్ అనేటువంటి ఆయన కూడా బయటకు వచ్చాడు. అలా బయటకు వచ్చిన తర్వాత ఆయన కొంతకాలం సేవ చేశాడు. సేవ చేసి ఆయన చనిపోయాడు. చనిపోయాడు ఆయన చనిపోయిన తర్వాత లాటిన్లోను అలాగే అమెరికాలోను ఫ్రాన్స్లోను ఆయా పట్టణాల్లో ఈయన జ్ఞాపకం చేసుకుంటూ, సెయింట్ నికోలస్ జ్ఞాపకం చేసుకుంటూ కొన్ని పాత్రలు వేయటం ప్రారంభించారు. పాత్రలు వేయటం అంటే కొన్ని వేషాలు వేయటం, అంటే మనం christmas తాత ఎలాగే వేస్తున్నాం అలాగే వేయటం ప్రారంభించారు. అలాగే christmasలో గిఫ్ట్లు ఇవ్వటం మొదలుపెట్టారు. అంటే సెయింట్ నికోలస్ అనేటువంటి ఆ పెద్ద ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆ పని చేస్తూ ఉండేవారు. అయితే కొన్ని సంవత్సరాలు పోయిన తర్వాత ఇంచుమించు నైన్టీన్ నైన్టీ నైన్ పంతొమ్మిదవ శతాబ్దంలోనే కోకా కోలా వాళ్ళు సెయింట్ నికోలస్ అనేటువంటి ఆ క్యారెక్టర్కి ఒక కొత్త డ్రెస్ తొరిగారు. ఏంటంటే మనం వేసేటువంటి రెడ్ డ్రెస్ కోకా కోలా వాళ్ళు వేసేదే. అంటే ఆ డ్రెస్ ఆ విధంగా వచ్చింది. కానీ christmas తాత అనేటువంటిది క్యారెక్టరు ఇది కామెడీ పీస్ కాదు. christmas తాత రాగానే మనం కామెడీగా నవ్వుతూ ఉంటాం, ఆయన కామెడీ వేషాలు వేస్తూ ఉంటాడు. ఇది కాదు christmas తాత కామెడీ వేషాలు వేయడానికి కాదు. christmas తాత అనేటువంటిది ఆ పాత్ర దేన్ని సూచిస్తుందంటే, ఒకప్పుడు దేవుని సువార్తను దాతృత్వం ద్వారా ప్రకటించి అనేక మందికి సహకరించినటువంటి సెయింట్ నికోలస్ అనేటువంటి ఒక భక్తుణ్ణి జ్ఞాపకం చేస్తుంది. అది ఆ పేరు సెయింట్ నికోలస్ అనేటువంటి పేరు కాలక్రమేణా కాలక్రమేణా తిరిగి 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 ఏమైంది, శాంటా క్లాస్ అయింది. దేవునికి స్తోత్రం. కాబట్టి బైబిల్లో అంటాడు నీతిమంతులను జ్ఞాపకం చేసుకోవటం ఆశీర్వాదకరం అంటాడు. కాబట్టి శాంటా క్లాస్ అనగా సెయింట్ నికోలస్ను జ్ఞాపకం చేసుకోవటం అది ఆశీర్వాదం. ఎందుకు ఆశీర్వాదం అంటే మనం కూడా అనేక మందికి సహాయ సహకారాలు అందించే వారమై ఉండాలి. christmas అంటేనే ప్రభువారు మనకు ఒక గిఫ్ట్ ఇచ్చాడు. అలాంటి గిఫ్ట్లు మనం కూడా అనేక మందికి ఇవ్వాలి అని చెప్పేదే సెయింట్ నికోలస్ యొక్క పాత్ర. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి christmasలో christmas తాత వేషాలు వేయటం తప్పేం కాదు.
తప్పేం కాదు. కానీ దాన్ని హాస్యాస్పదంగా మార్చడమే తప్పు. దాన్ని హాస్యాస్పదంగా మార్చకుండా దానికి విలువనిస్తూ ఆ భక్తులను జ్ఞాపకం చేసుకోవటం ఆశీర్వాదం. మన తట్లవారిపేట సంఘ బిడ్డలు స్టార్ ఏర్పాటు చేశారు. స్టార్ మనోళ్ళు కూడా స్టార్ ఏర్పాటు చేశారనుకోండి. తట్లవారిపేటలో ఏర్పాటు చేసినప్పుడు అక్కడ కూడా వాళ్ళు ఏం చేశారంటే కొన్ని దాన్ని ఏమంటారు, తారా జోలు వేశారు, తర్వాత చిచ్చు బుడ్లు వెలిగించారు. దాన్ని ఏమంటారు, చిచ్చు బుడ్లు అంటారా ఏమంటారు, ఏదో బుడ్లు లేండి, చిచ్చు బుడ్లు అంటించారు. చాలా అడవుడు చేశారు, క్రాకర్స్ అంటించారు, చాలా అడవుడు చేశారు. ఇవన్నీ ఫోటోలు తీసి నేను వాట్సాప్ ఫేస్బుక్లో పెట్టాను అన్నమాట. మా సంఘ బిడ్డలు ఈరోజు స్టార్ ఓపెనింగ్ చేశారు అని. ఒక ఆయన దాని కింద ఒక కామెంట్ రాశాడు, christmas దీపావళి బాగా జరిగింది అని రా. ఏంటంటే అది christmas దీపావళి అంట. ఆయనకి అలాగ అనిపించింది, ఆయన చేయడేమో మరి christmas దీపావళి అన్నాడు. అంటే మన క్రాకర్స్ అంటించడం ఆయన దీపావళి చేసుకున్నట్టు అనిపించింది. ఇది మీకు అర్థం కావడానికి అంటే మీరు అంటే ఆయన ఒక్కడే కాదు, ఇంచుమించు చాలామంది ఉంటారు, మన చుట్టూ ఉంటారు, మన తర్వాత ఉంటారు, మన ముందు ఉంటారు, మన వెనకాల ఉంటారు. christmasలో క్రాకర్స్ అంటించవచ్చా, చిచ్చుబుడ్లు అంటించవచ్చా, టబాకాయలు వేయచ్చా అనే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు ఒక మంచి ఉదాహరణ చెప్పడానికి, మంచి సమాధానం చెప్పడానికి చిన్న ఉదాహరణ. ఏ ఫంక్షన్కి వెళ్ళినా బిర్యానీ పెడతారు, పెడతారు లేదా? చనిపోయిన కాడ బిర్యానీ పెడతారు, పెళ్ళికి బిర్యానీ పెడతారు, పుట్టినరోజుకి బిర్యానీ పెడతారు, ఏది ఫంక్షన్కి వెళ్ళినా బిర్యానీ పెడతారు. కొంతమందికి ఎవరైనా చనిపోయిన కాడ బిర్యానీ తినాలంటే ఇబ్బంది పడతారు, తినరు, పడతాలకే విరోచనాలు అట్టేసుకుంటారు కొంతమందికి అనేసి ఉండాలి, నాకు తెలిసి అలా అంటారు, విరోచనాలు అట్టేసుకుంటారు. వాళ్ళు ఏమంటారంటే దినం కూడా తినమంటే అంటారు. దినం కూడా అంటే క్రైస్తవ కార్యక్రమం చేసిన దినం భోజనం అంటారు వాళ్ళు. కానీ అదే బిర్యానీ పుట్టినరోజున వండితే మాత్రం లొట్టలు వేసుకుని తినేస్తారట, బొగ్గలు ఎలా అని తినేస్తారు. బిర్యానీ ఒకటే, కానీ అది వండిన రోజును బట్టి దానికి విలువ మారిపోయింది. కార్యక్రమం చనిపోయిన రోజున వండుతడం వల్ల అది దినం భోజనం అయింది, పెళ్లి రోజున వండడం వల్ల పెళ్లి భోజనం అయింది. అలాగే క్రాకర్స్ కూడా ఇవి దీపావళికి సంబంధించినవి కాదు. అలా అనుకుంటే చచ్చిపోయిన కాడ వెలిగిస్తున్నా, మరి చనిపోయిన కాడ దీపావళి చేసుకుంటున్నాడు ఇటు, మరి చచ్చిపోయిన కాడ తారాజువులు వేస్తారు కదా, అంటే దీపావళి చేసుకుంటున్నాం ఏంటారు, నువ్వు చచ్చిపోతా అంటే బాగుంటుందా? కాదు. పెళ్ళి కాడ పెళ్ళిళ్ళు కాడ తారాజువులు అంటిస్తారు, క్రాకర్స్ అంటిస్తారు, పుట్టినరోజు దగ్గర అంటిస్తారు, చనిపోయిన దగ్గర అంటిస్తారు, ఎక్కడ పడితే అక్కడ క్రాకర్స్ అంటిస్తారు. అంటే ఎక్కడైనా అంటించుకోవచ్చు.
అంటే క్రాకర్స్ అనేటువంటిది మన సంతోషాన్ని వ్యక్తపరుచుకోవడానికి, మన సంతోషాన్ని వ్యక్తపరుచుకుంటూ ఆనందంగా ఉండడానికి అది ఒక ఉపయోగం. అది ఒక సా మార్గదర్శకం, లేకపోతే అది ఒక సాదృశ్యం లాంటి సంతోషాన్ని వ్యక్తపరచుకోవడానికి. దీపావళి రోజున అంటించేటువంటి crackers Deepavali crackers, Deepavali celebration. నేను క్రాకర్స్ వెలిగించడానికి వ్యతిరేకం కాదు, కానీ ఎప్పుడు వెలిగించకూడదు? దీపావళి రోజున వెలిగించకూడదు. నేనేమంటానంటే దీపావళి రోజున క్రాకర్స్ వెలిగించడం మానేసి అయ్యే క్రాకర్స్ ఎప్పుడు వెలిగించాలి? చిల్డ్రన్స్ డేను వెలిగించండి అంటాను. కానీ మన వాళ్ళు ఏం చేస్తారు? అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి వెలిగింతారు. ఇక్కడైతే పాస్టర్ గారు చూస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం కదండి. అంటే పిల్లల ఆనందం అంటాం, పిల్లల ఆనందం, పిల్లల సంతోషం అంటాం మనం. పిల్లల సంతోషమైనా సరే వాళ్ళకి చెప్పాల్సిన విషయం ఏంటంటే మనం చేయకూడదు. అదే క్రాకర్స్ చిల్డ్రన్స్ డే అంటించాం అనుకోండి, అదే సెలబ్రేషన్ అవుతుంది. అదే క్రాకర్స్ christmas రోజు అంటించాం అనుకోండి, అదే సెలబ్రేషన్ అవుతుంది. అంతే. దేవునికి స్తోత్రం. కాబట్టి క్రాకర్స్ అంటిస్తారో, చిచ్చుబుడ్లు అంటిస్తారో, మతాబీలు అంటిస్తారో, ఏమంటిస్తారో అంటించుకోండి christmas రోజున, మీకు అడ్డెవరు లేరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ దీపావళి రోజు మాత్రం మనం అంటించకూడదు. అందరూ కూడా మనకు అనవసరం, మనం చేయకూడదు. అది మనకు సంబంధించింది కాదు. ఎవరు christmas దీపావళి ఎవడు అంటారు, అది క్రిస్మసే. దేవునికి స్తోత్రం చెప్పాడు, హల్లెలూయా. ఒకవేళ అన్నారు అంటే వారికి అవగాహన లోపం వలన అలాగ అన్నారు అని మనం అర్థం చేసుకోవచ్చు. దయచేసి ఈ విషయాలు గమనించి ఎదురువాడి వారికి ఎదురాడి వారికి ప్రశ్నించే వారికి సమాధానం చెప్పగలిగిన శక్తిమంతులై మీరుండాలని ప్రభు పేరట మనం చేస్తున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పాడు, హల్లెలూయా. ఒకటి సెయింట్ నికోలస్ గురించి నేర్చుకున్నాం, రెండవది క్రాకర్స్ గురించి నేర్చుకున్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి మీ ఇంట్లో పిల్లలు ఉంటే రేపు christmas రోజున రేసు డిసెంబర్ ఇరవై ఐదున మీ ఇష్టం, ఎంత పండగ చేస్తారో అంత పండగ చేయండి. దీపావళి రోజున క్రైస్తవుడు చేయకూడని పండగ అది. ఆ రోజు దీపం పెట్టడం కూడా తప్పే. నేను పరమ భక్తులని చెప్పుకునే వాళ్ళు కూడా దీపాలు వెలిగించేస్తారు. ఇంటి చుట్టూ ఎలా మెట్ల మీద పెట్టేస్తారు, అట్ల మీద పెట్టేస్తారు. ఈ ఇంటి మీద మెట్లు ఎలా ఉంటాయి కానీ మెట్ల మీద కూడా ఇలా ఇలా ఆ పైన వచ్చిన తలకాపోటు ఏంటంటే ఎవరన్నా ఏమందామంటే ప్రతి ఇంట్లో ఎవడో ఒకడు ఉండిపోయాడు అన్యుడు. దేవునికి స్తోత్రం. దేవుని దగ్గర రారు, ఎవడో ఒకడు ఉండిపోయారు. వాళ్ళు అడ్డం పెట్టుకుని ఎట్టేస్తారు, వాళ్ళు ఎట్టడానికి వీళ్ళు ఎట్టేస్తారు ముందు. దేవునికి స్తోత్రం. రైట్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదేమైనా దేవుని సన్నిధిలో అది మనం చేయటం మంచిది పద్ధతి కాదు. అది క్రైస్తవునికి తగినది కాదు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దీపావళి చేసుకోవాలనుకుంటే, దీపావళి ఆనంద ఆనందంగా జరుపుకోవాలనుకుంటే, అలాంటి సంబరాలు చేసుకోవాలనుకుంటే రేపు ఇరవై ఐదు మొదలుకొని మీ ఇష్టం ముప్పై ఒకటి వరకు చేయండి, సంతోషం, మిమ్మల్ని ఎవరు కాదనరు. దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. దేవుని మాటలు మనం ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో christmasలో ప్రభు వాడుకున్నటువంటి వ్యక్తులు, christmasలో దేవుడు నిలబెట్టుకున్నటువంటి వ్యక్తులు, christmas కోసం ఉపయోగపడినటువంటి ప్రజలను మనం నేర్చుకుంటున్నాం. అలా నేర్చుకుంటున్నటువంటి క్రమంలో మనం christmasలో మరియా, ఎందుకు మరియా అనేటువంటి విషయాన్ని పోయిన వారం నేర్చుకున్నాం. మరియా ఎందుకు అని అంటే మరియాలో రెండు లక్షణాలు నేర్చుకున్నాం. మరియాలో మొదటి లక్షణం ఆమె పరిశుద్ధతను కాపాడుకున్నది. పరిశుద్ధతను కాపాడుకున్న స్త్రీ, పరిశుద్ధతను కాపాడుకున్నటువంటి కన్యక. రెండవది ఆమె భక్తి పరురాలు, భక్తి పరురాలు. ఈ రెండు విషయాలు పోయిన వారం నేర్చుకున్నాం. పోయిన వారం christmas ఎందుకు చేయాలో, ఎందుకు చేయకూడదో, చేయమని బైబిల్ ఉందో లేదో చాలా విషయాలు నేర్చుకున్నాం. దేవుని చిత్తమైతే మరల వారం christmasలో christmas ట్రీ పెట్టవచ్చా లేదా ఇది నేర్చుకోవటానికి ప్రయత్నం చేద్దాం. అన్నీ ఒకసారి అక్కడ చెప్పేస్తే బాగుంటుంది. మరి మళ్ళీ వారం christmas ట్రీ గురించి చెప్తాను. దేవునికి స్తోత్రం చెప్పాడు, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు christmasలో దేవుడు ఉపయోగించినటువంటి మరొక వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఆయన ఎవరో కాదు, మరియా ప్రదానం చేయబడినటువంటి యోసేపు. యోసేపు బైబిల్లో చాలా తక్కువ రాయబడ్డాడు. యోసేపు గురించి చాలా తక్కువ రాశాడు. యోసేపు యొక్క మరణం గురించి కానీ ఆయన జీవితం గురించి కానీ పెద్దగా ఏమీ తెలీదు. అసలు మరణం గురించి అయితే అసలు తెలియదు. యేసు ప్రభువు వారి పరిచర్యలో మరియమ్మ మనకు కనబడుతుంది, మరియ గారు మనకు కనబడ, మరియ తల్లి కనబడుతుంది తప్ప యోసేపు ఎక్కడ కనబడ్డాడు. కానీ యోసేపు కనబడినటువంటి ఒకటి రెండు సందర్భాల్లో మనకు యోసేపు మంచి పాఠాలు నేర్పించాడు. యోసేపులో మనం నేర్చుకోగలిగినటువంటి అనేక సత్యాలు దాచబడి ఉన్నాయి. యోసేపు మరియకు మరియను ప్రదానం చేసుకున్నాడు ప్రదానం చేసుకున్నాడు కానీ అతని వయసు ఇంచుమించు ప్రదానం చేసుకోవడానికి అతని వయసు ఇంచుమించు ఇరవై ఐదు నుండి ముప్పై సంవత్సరాల వయసులో పుట్టది. అంతకంటే పెద్ద వయసు ఏమి ఉండదు. ఎందుకంటే వీళ్ళకి యేసు ప్రభులు వారు పుట్టిన తర్వాత వీరిద్దరు మరలా వివాహం చేసుకున్న తర్వాత వారిద్దరికి ఇంకా పిల్లలు కలిగారు. వాళ్ళకి ఇంకా పిల్లలు కలిగారు మరియకు యోసేపుకి.
అతడు వడ్రంగివాడు, వడ్రంగి పని చేసేవాడు. అంతేకాదు యోసేపు చాలా ప్రయాణాలు చేశాడు. ఈ కారణాలన్నింటిని బట్టి జాగ్రత్తగా చూస్తే యోసేపు వయసు ఇంచుమించు ఇరవై ఐదు నుండి ముప్పై సంవత్సరాలు ఉంటాయని పండితుల యొక్క ఆలోచన. యోసేపు మనం అనుకున్నట్టుగా బాగా ధనవంతుడు ఏం కాదు. యోసేపు భేదవాడు. ఇంచుమించు ఇతడు బెత్లెహేములో పుట్టుంటాడు. బెత్లెహేములో ఇతను పుట్టిన తర్వాత వారి తల్లిదండ్రులు మరి ఏ కారణాన్ని చేతో నజరేతుకు వలస వచ్చేశారు. తన యవన కాలంలోనో చిన్న ప్రాయంలోనో యవన కాలంలోనో మొత్తం మీద యోసేపు యొక్క పుట్టిన తర్వాత బెత్లెహేము నుండి నజరేతుకు వలసకు వచ్చారు. వలస వచ్చిన తర్వాత యవనంలోకి వచ్చాడు. ఆ ఉదయం ఊరిలో ఉన్నటువంటి మరియను ప్రదానం చేసుకున్నాడు. ప్రదానం చేసుకున్న తర్వాత మరియ ఇతని మత్తయి సువార్త మొదటి అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో మనం చదివితే, యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా అతని తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత వారు ఏకం కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండును.
యేసుక్రీస్తు జనన ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానం వారెక్కముగా ఆమె పరిశుద్ధాత్మ ఆమె భర్త నీతిమంతుడై ఆమె
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనులక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను.
రహస్యం విడనాడ.
దేవునికి స్తోత్రం. జాగ్రత్తగా వింటే ఇక్కడ మనం ఆలోచన చేస్తే మరియ గురించి, మరియ ఎలాగైతే గర్భవతి అయిందో, మరియ దగ్గరికి దేవదూత రావడం, దేవదూత మరియను ఒప్పించడం, ఆ మరియ చెప్పి ఆ దేవదూత చెప్పినటువంటి మాటకు మరియ అంగీకరించడం లూకా సువార్త ఒకటో అధ్యాయంలో ఉంటుంది. ఇక మత్తయి సువార్త ఇక అన్ని రాయకుండా డైరెక్ట్గా రాస్తున్నాడు, మరియ గర్భవతి అయింది, పరిశుద్ధాత్మల గర్భవతి అయింది అంటాడు. మరియ గర్భవతి అయిన సంగతి లూకా సువార్తలు రాస్తాడు. గర్భవతి అవడమే కాదు, ఆమె అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందంటే యోస ఎలిజబెత్ దగ్గరికి వెళ్తుంది. జకరియా ఎలిజబెత్లు కొండల్లో ఉంటారు, కొండ సీమల్లో ఉంటారు. అక్కడ మూడు నెలలు నివాసం ఉండడానికి అక్కడికి వెళ్తుంది ఆవిడ. ఆడికి వెళ్ళొచ్చేసరికి ఈమె గర్భవతి అని యోసేపుకు తెలుస్తుంది. యోసేపుకి ఈ విషయం తెలియగానే యోసేపు ఒక ఆలోచన చేస్తాడు. ఎవరికైనా ఒక అనుమానం రా, ఎందుకు వస్తుందండి? ఎవరికైనా అనుమానం రాకుండా ఉంటుందండి? నేను ప్రదానం చేసుకున్నాను, ఆమె గర్భవతి అయిందంటే ఆమె తప్పు చేసి ఉంటుంది అనిపించకుండా ఉంటుందట? ఖచ్చితంగా అనిపిస్తుంది. సాధారణమైన మనిషికి ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది.
ఆమె గర్భవతి అయింది, ఎలాగైందో అనేటువంటి అనుమానం ప్రతి ఒక్కరికి కలుగుతుంది. యోసేపు కలిగింది. యోసేపుకి అనుమానం కలిగింది. కానీ అప్పటికింకా దేవదూత వచ్చి యోసేపుకి నీ భార్య పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయిందన్న సంగతి చెప్పలేదు. చెప్పకపోయేసరికి అనేక అనుమానాలు, అనేక సందేహాలు, అనేకమైన భయాలు యోసేపు యొక్క హృదయంలో తాండవిస్తూ ఉన్నాయి. అనేక రకాలుగా ఆలోచనలు కలుగుతున్నాయి, అనేక రకాలైనటువంటి భయాలు కలుగుతున్నాయి, అనేక రకాలైనటువంటి వేదనలు కలుగుతూ ఉన్నాయి. గుండె నిండా దుఃఖం, దుఃఖం గుండె నిండా వేదన, సమస్య మనసు నిండా ఆ దుఃఖాన్ని పెట్టుకుని యోసేపు ఒక ఆలోచన చేస్తున్నాడట. ఏమనంటే, ఆ రోజుల్లో ఉండేటువంటి ఒక పద్ధతి ఏంటంటే, ఎవరైనా ప్రదానం చేయబడిన తర్వాత ఒక స్త్రీ ఒకవేళ గర్భవతి అయితే ఆ స్త్రీని ఆ ప్రదానం చేసుకున్నవాడు సమాజంలో నిలబెట్టి, సమాజ పెద్దల దగ్గర నిలబెట్టి రాళ్లతో కొట్టి చంపేటువంటి అవకాశము ఆ రోజుల్లో ఉంది. ఆ రోజుల్లో అదే చేసేవారు. ప్రదానం చేయబడిన తర్వాత ఒకవేళ ఆ ప్రదానం చేయబడిన వాడికి తెలియకుండా ఈమె గర్భవతి అయితే ఆమెను సమాజంలో నిలబెట్టి రాళ్లతో కొట్టి చంపేయచ్చు. అలా నిలబెట్టడానికి మొట్టమొదటిగా ఆమెను ఆమె మీద నేరం మోపాల్సింది ఎవరయ్యా అంటే భర్తే, ఆ ప్రదానం చేసుకున్నవాడు. అది యోసేపు ఏం ఆలోచిస్తున్నాడంటే ఆమెను అవమానపరచడానికి ఇష్టపడడం లేదు. హలో, ఆమె తప్పు చేసిందని నమ్ముతున్నాడు, ఆమె తప్పు చేసిందనేటువంటి నమ్మకం అతను కలిగింది, ఆమె తప్పు చేసింది అనుకుంటున్నాడు, ఆమె తప్పు చేసింది అనేటువంటి బాధ అతనిలో ఉంది, హృదయంలో వేదన ఉంది, కన్నీరు కన్నీరు మనసులో కన్నీరు ఉంది, కష్టపడుతున్నాడు, బాధపడుతున్నాడు. స్టిల్ అతని నిండా హృదయం నిండా బాధ ఉన్నా, గుండె నిండా బాధ ఉన్నా కానీ ఆయన మరియను మాత్రం అవమానపరచడానికి ఇష్టపడడం లేదు. ఆమెను తీసుకెళ్లి సమాజంలో నిలబెట్టడానికి ఇష్టపడడం లేదు. ఆమెను సమాజ మందిరానికి అప్పగించి చంపడానికి ఇష్టపడడం లేదు. నా మాటలు మీకు అర్థమవుతున్నాయి. అవకాశం ఉన్న ఆమె మీద నింద మోపడానికి యోసేపు ఏం చేయట్లేదు, ఇష్టపడడం లేదు. కారణం ఏంటంటారు? కారణం ఏంటంటారు? యోసేపు మరియను ప్రేమిస్తున్నాడు. ఎలా ప్రేమిస్తున్నాడో తెలుసా? వాక్యులు అంటాడు, ప్రేమ అనేక దోషములను కప్పుతుంది అంటాడు. యోసేపు మరియను ప్రేమించి ఆమె చేసిన దోషం అని అతనికి తెలిసినప్పటికీ, లేకపోతే అతను ఊహించినప్పటికీ, అతను ఆమెను అవమానపరచడానికి ఇష్టపడడం లేదు.
ఆమెను అవమానపరిచి ఆమెను చంపడానికి ఇష్టపడడం లేదు. ఎందుకంటే అతడు ఆమెను ప్రేమిస్తున్నాడు. ఆ భర్త ఆ భార్యను, తన భార్యను ప్రేమిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజుల్లో చాలామంది చూస్తే ఈ తప్పు చేసింది అనిపించుకుని, యోసేపు తప్పు చేసింది అనిపించుకున్నా అనుకుని ఊహించుకుని అవకాశం ఉండి చంపడానికి అవకాశం ఉన్నా, విడిచిపెట్టడానికి అవకాశం ఉన్నా విడిచిపెట్టడానికి లేకపోతే ఆమెను అవమానపరచడానికి ఇష్టపడడం లేదు. కానీ ఈ రోజుల్లో చాలామంది భర్తలు ఉన్నారు, ఏ తప్పు లేకపోయినా భార్యను హింసించే వాళ్ళు ఉన్నారు. ఏ సమస్య లేకపోయినా భార్యల మీద అవమాన అనుమానపడే వాళ్ళు ఉన్నారు. ఏ సమస్య లేకపోయినా భార్యను చిత్రహింసలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. లేరంటారా? దేవునికి స్తోత్రం. చూడడానికి చాలామంది చాలా నీతివంతుల్లా కనబడతారు, యథార్థవంతుల్లా కనబడతారు, చాలా మంచుల్లా కనబడతారు. కానీ మంచోడు చెడ్డోడు ఎవరు చెప్పాలి? భార్య చెప్పాలి కదా. నిజం. కొంతమంది మాకు చెప్తూ ఉంటారండి. అంటే ఇప్పుడు మీకు మాకు చెప్పారంటే పేర్లు చెప్పేస్తారు, ఎవరంటే ఎవరని అనకండి, చెప్పుకుంటారు కదా బాధ, మాడతారండి, చెప్పుకుంటారు, చెప్తారండి చాలామంది. చూడడానికి చాలా మంచిగా ఉంటాడు భర్త, చూడ సమాజం చూడడానికి అయ్యి బాబు తన భార్యను చాలా బాగా చూసుకుంటున్నాడు అనుకుంటారు. కానీ భార్య మా దగ్గర కూర్చొని గొల్లని ఏడిచి చెప్తా ఉంటుంది, ఈడంత మూర్ఖుడు ఎవడు, ఈడు సైకో అంటే అంటాడు. బయట బాగానే ఉంటాడు, నాలుగు గదుల్లోకి గదిలోకి వెళ్ళగానే, నాలుగు గోడ మధ్యలోకి వెళ్ళగానే ఇబ్బంది పెట్టే భర్తలు చాలామంది ఉన్నారు. వాక్యంలో అంటాడు, నీ భార్యను నువ్వు ప్రేమించాలి. ఎలా ప్రేమించాలని వాక్యం చెప్తుందంటే, నీ సొంత శరీరాన్ని నువ్వు ప్రేమించుకున్నట్టుగా ప్రేమించాలి. దేవునికి స్తోత్రం. ఎందుకు తెలుసా? వాక్యంలో మాట ఉంటుంది చూస్తే, సొలొమోను గ్రంథకర్త అంటాడు, సొలొమోను అంటాడు, భార్యల గురించి చక్కటి మాట చెప్తా ఉంటాడు. ఏమనంటే సామెతలు పద్దెనిమిది ఇరవై రెండు అంటాడు, భార్య దొరికిన వానికి మేలు దొరుకుతుంది, అట్టి వాడు యెహోవా వల్ల అనుగ్రహం పొందినవాడు. అంటే నీకు భార్య వచ్చిందంటే దేవుని అనుగ్రహం పొందుకున్నావని అర్థం. భార్య దొరికిందంటే నీకు మేలు దొరికినట్టు లెక్క. భార్య దొరికినవాడికి ఏం దొరికింది? మేలు దొరికింది. దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. ఇంకా మనం చూస్తే సుబుద్ధి కలిగినటువంటి భార్య యెహోవా దానము అని రాశాడు. అంటే భార్య నీకు దేవుడు ఇచ్చినటువంటి దానం అండి. Your wife God's gift you. నీ భార్య దేవుడు నీకు ఇచ్చినటువంటి ఒక దానం, వరం. భార్య దొరికిన వానికి ఏం దొరుకుద్దట? ఆ గుణవతి అని దారి భార్య దొరుకుట అరుదు, అది అట్టి ముత్యము కంటే, I mean హల్లెలూయా, నీ భార్య ముత్యం కంటే విలువైంది. ఇంకా మనం చూస్తే భార్య గురించి రాస్తాడు పన్నెండు నాలుగులో చూస్తే భార్య కిరీటానికి పోలుస్తాడు, కిరీటానికి పోలుస్తాడు, ఘనతకు పోలుస్తాడు. భార్య దొరికిన వానికి మేలు దొరుకుతుంది, భార్య దొరికిన వానికి కిరీటం అంట, భార్య ముత్యం లాంటిదట. చెప్తాను చూడండి, రాసుకునే వాళ్ళు రాసుకోండి. సామెతలు పద్దెనిమిది ఇరవై రెండులో భార్య మేలు అన్నాడు. మేలు అంటే సంతోషాన్ని కలిగజేసేది. పన్నెండు నాలుగో వచనంలో భార్య కిరీటం, కిరీటం కిరీటం అంటే ఘనత, ఘనత. భార్య దొరికినోడికి ఏం దొరికినట్టు? ఘనత దొరికినట్టు. సామెతలు ముప్పై ఒకటి పదిలో ఆమె ముత్యం లాంటిది అంటాడు. ముత్యం అంటే ఐశ్వర్యం. దేవునికి స్తోత్రం. అంటే భార్య దొరికినోడికి భార్యను దేవుడు ఇచ్చాడంటే అర్థం ఏంటో తెలుసా? వాడు సంతోషంగా ఉండాలని దేవుని ఉద్దేశం, వాడు ఘనతగా ఉండాలని దేవుని ఉద్దేశం, వాడు ఐశ్వర్యవంతుడిగా ఉండాలని దేవుని ఉద్దేశం. దేవునికి స్తోత్రం.